Praise lord friends, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరూ బాగున్నారా? మీ అందరూ క్షేమంగా ఉన్నారని మేము ఆశిస్తున్నాం. దేవుడు తన రెక్కలు చాపి మీ అందరినీ ఇప్పటి వరకు భద్రపరిచిన విధానాన్ని బట్టి సమస్త ఘనత, మహిమ, ప్రభావాలు యేసయ్యకే కలుగును గాక. దేవుని సేవకుడిగా ఇప్పటికే చాలాసార్లు మీ అందరికీ చెప్పాను. మీ అందరూ కూడా జరగబోతున్న 7 రోజుల ఉపవాస ఉజ్జీవ పండుగల కొరకు ఎదురు చూస్తున్నారు. చాలామంది మీరు చేస్తున్న ఫోన్లను బట్టి, మీరు ఇస్తున్న స్పందన బట్టి మేము ప్రభుని ఎంతగానో ఘనపరుస్తూ ఉన్నాం. ఈ నెల 22వ తారీఖు నుండి 28వ తారీఖు వరకు, అనగా సోమవారం నుండి ఆదివారం వరకు Bethesda వర్షిప్ సెంటర్ Ongole లో అద్భుతమైన 13 కూడికలు, 7 రోజులు ఉపవాస ఉద్యమ పండుగలు జరగబోతున్నాయి. కాబట్టి మీ అందరూ దయచేసి రాగలిగిన వారు హాలిడేస్ని సద్వినియోగం చేసుకోవడానికి ఈ పండుగల్లో పాల్గొనవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఒకవేళ ఎవరైనా దూరా నుండి ఈ వీడియో చూస్తున్నట్లయితే ప్రతి కూడికను మన బిడ్డలు లైవ్ ఇస్తారు. కాబట్టి లైవ్లో వీక్షించి ఆధ్యాత్మికంగా మీరు బలపడాలని సేవకుడిగా కోరుకుంటూ ఉన్నాను. మంచిది. ఈరోజు ఉదయం లేచిన తర్వాత బైబిల్ చదువుకున్నారా? వాక్యం చదివారా? ప్రార్థన చేశారా? వాక్యం చదవడం, ప్రార్థన చేయడం అనేది ఒక క్రైస్తవునికి ఉండవలసిన మంచి లక్షణం, మంచి లక్షణం. కాబట్టి ఒకవేళ ప్రార్థన చేయకపోయినా, బైబిల్ చదువుకోకపోయినా లెగవంగాల్ని రెండు పనులు చేయండి. ఓ పక్షి రెండు రెక్కలతో ఏ విధంగా పైకి ఎగిరిద్దో ఆ రోజంతా ఆధ్యాత్మికంగా మీరు బలపడినట్లు ఒకటి ప్రార్థన, వాక్య ధ్యానం చాలా ప్రాముఖ్యమని సేవకుడిగా మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుడు మనకిస్తున్న ఒక చక్కని వాగ్దానం 23వ కీర్తన 4వ వచనంలో ఈ చక్కని మాట రాయబడి ఉంది. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను. ఎందుకు భయపడరు? గాఢాంధకారపు లోయ అంటే భయమే కదా, శ్రమ అంటే భయమే కదా, అనారోగ్యం అంటే భయమే కదా, అప్పులు అంటే భయమే కదా, అసమాధానం అంటే భయమే కదా. మరి ఎందుకు గ్రంథకర్త నేను భయపడను అంటున్నాడంటే ఆ కింద రాయబడిన మాట, గాఢాంధకారపు లోయలో సంచరించినను నేను భయపడను, నీవు నాకు తోడైయుందువు. Wow, wonderful. ఆయన మనకు తోడై ఉంటే ఫస్ట్ ఆయన చేసే పని ఏంటంటే మనలో ఉన్న భయాన్ని తొలగిస్తాడు, మనలో ఉన్న కంగారుని తొలగిస్తాడు, మనలో ఉన్న చింతను తొలగిస్తాడు, మనలో ఉన్న ఆవేదనను తొలగిస్తాడు. మనం ఎప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఒక క్రైస్తవుడిగా నువ్వు ఏ మార్గంలో ప్రయాణిస్తున్నా, అది ఎంత ఇబ్బందికరమైన మార్గమైనా అక్కడ దేవుడు నీకు తోడై ఉండి నిన్ను క్షేమంగా బయటికి తీసుకురాగలడు అన్న విశ్వాసం నువ్వు కలిగి ఉందువుగాక. నేను ఆ మాట చదువుతున్నప్పుడు ఎంతగానో బలపరచబడ్డాను. నేను గాఢాంధకారపు లోయలోకి వెళ్ళినా, అంటే శ్రమలోకి వెళ్ళినా, ఇబ్బందుల్లోకి వెళ్ళినా, కలవరంలోకి వెళ్ళినా, కష్టాల్లోకి వెళ్ళినా వెళ్తాం. ఎందుకంటే మానవుని జీవితం ఒక సముద్రం యొక్క అలల లాంటిది. అల పైకొచ్చిద్ది, కిందకి వెళ్ళిద్ది. కొన్నిసార్లు నువ్వు ఉన్నతమైన స్థాయిలో ఉండొచ్చు, ఉన్నతంగా ఆశీర్వాదం పొందుకున్న వ్యక్తిగా ఉండొచ్చు, కొన్నిసార్లు కిందకి రావచ్చు. లైఫ్ is like waves అన్నాడు. జీవితం అనేది అలల లాంటిది అని ఒక సేవకుడు అన్నాడు.
కాబట్టి మనం లోయల్లోకి వెళ్ళినా, శ్రమల్లోకి వెళ్ళినా మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం భయపడం. లోకస్తులు భయపడతారు, అన్యులు భయపడతారు, దేవుణ్ణి ఎరగని వారు భయపడతారు, దేవుణ్ణి నమ్ముకొని వారు భయపడతారు. వారు చూడండి, ఎలుకొచ్చినా, పిల్లొచ్చినా, ఎదవరాళ్ళు వచ్చినా భయపడతారు, ప్రయాణం ముందుకు కొనసాగించలేరు. ఎందుకంటే వాళ్ళ దేవుని మీద వాళ్ళకంత నమ్మకం ఉండకపోవచ్చు. ఒక మాట నేను చెప్పాలనుకుంటున్నాను, మన దేవుడు మనకు తోడై ఉన్నాడు కాబట్టి నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా నా దేవుడు నిన్ను తప్పించడానికి సమర్థుడు అన్న విషయం నీ గుండెల్లో అలా చొచ్చుకుపోవును గాక. హల్లెలూయా. నీవు భయపడనక్కర్లేదు, నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు. అందుకే బైబిల్లో చక్కని మాట ఉండిద్ది, యోసేపునకు దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి అతడు వర్ధిల్లుచు. హల్లెలూయా. అతడు వర్ధిల్లుచు, అతడు ఆశీర్వదించబడుచు. నిశ్చయముగా ఒక మాట గుర్తుపెట్టుకోండి, రైట్ now నువ్వు ఏ పొజిషన్లో ఉన్నావో, నీ కుటుంబం ఏ పొజిషన్లో ఉందో, నీ కుమారుడు, నీ కుమార్తె, నీ బిడ్డలు ఏ స్థితిలో ఉన్నారో, ఏ లోయ గుండా వెళ్తున్నారో నాకైతే తెలీదు. వారికి ఒక మాట చెప్పండి, ఈ వీడియో వినిపించండి, భయపడొద్దు అని చెప్పండి. ఎందుకంటే సర్వాధికారి, నిరంతర స్తోత్రార్హుడు, అద్భుతాలు చేయువాడు, గొప్ప దేవుడు మనకు తోడై ఉన్నాడు, తోడై ఉన్నాడు. ఈ రోజంతా ప్రభు మీకు తోడై ఉండి ప్రతి భయాన్ని తొలగించి ఉన్నతమైన కార్యాలు మీ జీవితంలో జరిగించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా యేసయ్య, నీ ఘనమైన పాదాలకు స్తోత్రాలు. రాత్రంతా బిడ్డలకు మంచి నిద్రనిచ్చి మరొక రోజు చూచే భాగ్యాన్ని, ధన్యతను, అవకాశాన్ని మీరు మాకు ఇచ్చారు అయ్యా. ఈ రోజులో అడుగు పెట్టామంటే just because of your grace, ఇది మీ కృప అని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం అయ్యా. ఈ రోజంతా బిడ్డలు మీరు దీవించండి. ప్రాముఖ్యంగా శ్రమల్లో ఉండి, ఇబ్బందుల్లో ఉండి ఎవరైతే భయపడుతున్నారో వారితో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. మీరు మాకు తోడై ఉన్నారు కాబట్టి అయ్యా, కీర్తనాకారుడు అంటాడు, నేను గాఢాంధకారపు లోయలోకి వెళ్ళినా నేను భయపడను, ఎందుకంటే నా దేవుడు నాకు తోడై ఉన్నాడు. ఎస్, మీరు మాకు తోడై ఉన్నారయ్యా. మాలో ఉన్న ప్రతి భయము యేసు నామములో తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక. మీరు మాతో ఉన్నారన్న ఒక ధైర్యంతో అడుగులు ముందుకు వేసే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించి బలపరచమని ప్రార్థిస్తున్నాను. ఈరోజు బిడ్డల ప్రయాణాల్లో, పనిపాట్లో, చేతి పనుల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, అన్ని విషయాల్లో మీ హస్తము చాపి మేలు చేసి బలపరచండి. ఎవరైతే స్కూల్కి వెళ్తున్నారో వారి ప్రయాణంలో మీరు తోడై ఉండండి. కాలేజీకి వెళ్తున్నారో వారి ప్రయాణంలో తోడై ఉండండి. అనారోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరు యేసు నామములో ఈ ప్రార్థన అయ్యా వింటుండగానే వారికి శీఘ్రమైన స్వస్థత, దైవికమైన స్వస్థత, అసాధారణమైన స్వస్థత కలుగునుగాక. హల్లెలూయా. ఈ రోజంతా బలమైన కార్యాలు వారి జీవితంలో జరుగునట్లు మీ కృప అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవాతి దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి అత్యధికంగా ఆశీర్వదించి ఈ రోజంతా మీ కుటుంబంలో సమాధానాన్ని, సంతోషాన్ని మెండుగా అనుగ్రహించునుగాక. ఆమేన్.